ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ hyderabad తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి.
hyderabad చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ hyderabad తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు.
కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది.
సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్మార్క్ ప్రాజెక్టుగా మారుతుందని అంచనా వేస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఉండే ప్రతాప సింగారం, కొర్రెముల, బోగారం, లేమురు, దండుమల్కాపూర్, ఇన్ముల్ నర్వా, నదర్గుల్, కుర్మల్ ప్రాంతాల్లో దాదాపు తొమ్మిది వందల ఎకరాలకు పైగా గుర్తించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులను వేగంగా పట్టాలెక్కించేందుకు హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టులపై ఫోకస్ చేస్తుంది. గ్రేటర్తో పాటు నగర పరిసరాల్లో మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ చేయడంతో అందుకు అనుగుణంగా భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేపడుతోంది హెచ్ఎండిఏ. పలు డెవలప్మెంట్ పనులకు శ్రీకారం చుడుతోంది.
గ్రేటర్ హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది H M D A. Outer ring road, P V N R express way road ప్రాజెక్టులు, హుస్సేన్ సాగర్ బ్యూటిఫికేషన్, పలు పార్కుల డెవలప్మెంట్తో పాటుగా మరికొన్ని కొత్త రోడ్ల నిర్మాణం పనులు చేపట్టింది. నగరంలోని ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో లేఅవుట్లు రూపొందించి ప్రభుత్వానికి వేలాది కోట్ల ఆదాయాన్ని ఆర్జించి పెట్టింది హెచ్ఎండిఏ. ఫోర్త్ సిటీకి భారీ రోడ్డు ప్రాజెక్టు చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకు అప్పజెప్పింది. మరో భారీ రోడ్డు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల సరికొత్త రోడ్ను డెవలప్ చేయాలని డిసైడ్ అయిన అధికారులు టెండర్లను పిలిచారు. Outer ring road Raviryal exit నుంచి ఫ్యూచర్ సిటీ మీర్ఖాన్పేట వరకు మొదటి దశలో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర చేపట్టనున్నారు. ఇందుకోసం పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేస్తున్నారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్నారు. ఆ తరువాత హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా ఒక మంచి కనెక్టివిటీ వచ్చే అవకాశముంది. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాల మీదుగా ప్రయాణించనుంది. ఇందులో మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ మండలాలు ఉన్నాయి. ఈ మార్గంలో రోడ్డు వెంబడి పద్నాలుగు ఊర్లు కవర్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి మేజర్ ప్రాజెక్టులను హెచ్ఎండిఏ టేకప్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి శామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రాజెక్టును చేపట్టింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది కిలోమీటర్లు ఉండే ఈ ప్రాజెక్టులో పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ఉండనుంది. ఈ భారీ ప్రాజెక్టు కోసం రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. జేబీఎస్ నుంచి హకీంపేట వరకు మరో భారీ రోడ్ ప్రాజెక్టును హెచ్ఎండిఏ చేపట్టే పనుల్లో మేజర్ ప్రాజెక్టుగా నిలుస్తోంది. భూసేకరణ పూర్తయిన వెంటనే పట్టాలెక్కనున్నాయి. ఔటర్ రింగ్ రోడ్ పై సోలార్ ప్రాజెక్టు కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మీరాలం ట్యాంక్ పై భారీ తీగల బ్రిడ్జ్ నిర్మాణం కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. కెనడాలో మాదిరిగా సీఎం టవర్స్ వంటి భారీ నిర్మాణాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సిటీలో ల్యాండ్ మార్క్.